శబరిమలై తరహాలో రాజమహేంద్రవరం గోదావరి తీరాన నిర్మించిన శ్రీ స్వామి అయ్యప్ప ఆలయంలో జనవరి 15వ తేదీన తిరువాభరణ మహోత్సవం ఘనంగా నిర్వహించనున్నట్లు శ్రీ ధర్మశాస్త్ర ఆధ్యాత్మిక కేంద్రం పాలక మండలి చైర్పర్సన్ జక్కంపూడి విజయలక్ష్మి, ఆయన కమిటీ సభ్యులు వెల్లడించారు. ఆలయ ప్రాంగణంలో శుక్రవారం జరిగిన మీడియా సమావేశంలో జక్కంపూడితో పాటు చల్లా శంకర్రావు, పోలసానిపల్లి హనుమంతరావు, ఆమంచి ఆంజనేయ గురుస్వామి, తోట సుబ్బారావు వివరాలు వెల్లడించారు. జక్కంపూడి రామ్మోహన్ రావు వ్యవస్థాపకులుగా ఉన్న ఈ ఆలయానికి ట్రస్టీలుగా ఉండడం తమ అదృష్టమన్నారు. దానవాయిపేటలోని జక్కంపూడి నివాసం నుంచి 15వ తేదీ సోమవారం మధ్యాహ్నం 1:45 వరకు కేరళ చెండై వాయిద్యాలు, కోలాటాలు, డోలు సన్నాయి, కేరళ సాంప్రదాయ నృత్యం, సింగారి మేళం అశేష భక్తజనంతో ఊరేగింపు ప్రారంభమై టీడీపీ కళ్యాణ మండపం, నందం గన్నిరాజు జంక్షన్, జక్కంపూడి చౌక్, దేవి చౌక్ పురవీధుల మీదుగా అయ్యప్ప ఆలయానికి చేరుతుందని వివరించారు. 6:15 అయ్యప్ప స్వామికి ఆభరణాలు అలంకరించి 6:45 మకర జ్యోతి దర్శనం కల్పిస్తారని తెలిపారు. రాత్రి 10 గంటలకు పవళింపు సేవ, ప్రసాద వితరణ ఉంటాయని చెప్పారు. జక్కంపూడి ఆశయం మేరకు ఆలయంలో నిత్య పూజలు, కార్యక్రమాలు, కైంకర్యాలతో పాటు భారీగా అన్నదానం చేస్తున్నామని వివరించారు. ఇసుకపల్లి సుబ్రహ్మణ్యం గురుస్వామి మాట్లాడుతూ ఈ నెల 14వ తేదీన అయ్యప్ప ఆలయంలో జరిగే మహాపడి పూజకు భక్తులు తరలి రావాలని పిలుపునిచ్చారు. ఆమంచి ఆంజనేయ గురుస్వామి, ఈమంది మోహన్ రావు, దౌలూరి రామకృష్ణ, సూరంపూడి శ్రీహరి, బండారు రామారావు తదితరులు పాల్గొన్నారు. కాగా ఆలయంలో సేవలందిస్తున్న సత్యబాబు, మహేష్ బాబా స్వామి, సాయి స్వామి, జానకి స్వామి, పప్పు స్వామి, సువర్చలాదేవి దంపతులు, పెదపూడి కృష్ణమూర్తి, మల్లేశ్వరరావు తదితరులను పాలక మండలి సత్కరించింది.
తిరువాభరణోత్సవం నిర్వహించడం జరుగుతుంది. అదే రోజున మన అయ్యప్ప స్వామివారి దేవాలయంలో కూడా తిరువాభరణోత్సవం నిర్వహించడం జరుగుతుంది. ఈ తిరువాభరణోత్సవం మా స్వగృహం నుండి ప్రారంభమై TTD, Kambala Cheruvu, Jakkampudi Chowk, Devi Chowk, Lakshmavarampeta, Kotagummam main road, deluxe centre, Jodigudda మీదుగా మన అయ్యప్ప స్వామివారి దేవస్థానానికి చేరుకోవడం జరుగుతుంది. సాయంత్రం 6:15 స్వామివారికి తిరువాభరణాన్ని అలంకరించటం, ఆ తర్వాత జ్యోతి దర్శనం ఉంటుంది. అంచేత భక్తులందరినీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
మన జక్కంపూడి రామ్మోహన్ రావు ఇంటికాంచే మొదలు పెట్టడం జరిగింది. మధ్యాహ్నం 1:15 ఆ కార్యక్రమం స్టార్ట్ అయ్యి ఇక్కడికి వచ్చేటప్పటికి 6:15 వస్తుంది.
6:15 దేవుడికి ఆభరణాలు అన్నీ చేసిన తర్వాత అలంకారం ఏమో అందరూ కూడా భక్తులందరికీ కూడా అలంకారం, భక్తులకి ఈ ఆభరణాలు అన్నీ కూడా కార్యక్రమం అయిన తర్వాత వారికి దర్శనం ఇప్పించి తర్వాత మళ్ళీ 6:45 మకర జ్యోతి కార్యక్రమం కూడా జరుగుతుంది.
మన భారతదేశానికి నైరుతిగా శబరిమల కేరళ ఉంది, కేరళకి శబరిమల ఉంది. మనకి రాజమండ్రి నైరుతిగా ఈ దేవాలయం ఉంది. ఈ దేవాలయానికి జీవనది మన గోదావరి ఉంది. అందువల్ల తప్పకుండా అక్కడే ఏ కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయో మనం కూడా ఉదయం 5:30 కల్లా ప్రతిరోజు నిత్య గణపతి హోమం కూడా ఇక్కడ కార్యక్రమం జరుగుతుంది.
అయ్యప్ప దేవాలయం. ఈ దేవాలయం చాలా ప్రాముఖ్యం ఉంది. ఎందుకంటే రానున్న రోజు మహా చరిత్ర అవుతుంది. ఎందుకంటే గోదావరి నది తీరం ఉంది. అదే మాదిరిగా 18 మెట్లు ఏకశిల 60 టన్నుల రాయితో నిర్మాణం చేసాం. అలాగే దాంతో పంచలోహాలు కలశం చేసాం. రాజమండ్రి ఒక చరిత్ర, ఆ చరిత్రకి నిర్మాణం చేయాలన్న ఆలోచనతో మేము మా వంతు మేము కృషి చేస్తున్నాం. అలాగే మన చల్లా శంకరాలు చెప్పిన నిత్యం అన్నదానం చాలా గొప్పగా చేస్తాం. ఎందుకంటే ఇన్ని రకాల ఐటమ్స్ పెట్టుకుంటా ఆకర్షణ చేయాలని ఆ శంకరానికి అలాగే జక్కంపూడి రామారావు కూడా ఒక మంచి భోజనం పెట్టాలని ఆశ.
నా స్వానుభవం నాకు అంతకుముందు ఈ గుడికి రాకముందు ఉన్న ఇది వేరే, ఈ గుడికి నేను వస్తున్నప్పటి నుంచి నేను అనుభవిస్తున్నది చాలా బాగుంది. మీలో చాలామంది నాకు దగ్గర దగ్గర 30 సంవత్సరాల నుంచి తెలుసు, ప్రెస్ వారు కూడాని. చాలా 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 బాగుంది. ఇక్కడికి వచ్చాక చాలా మహిమ గలవాడు స్వామి. ఏది కోరుకుంటే అది ఇచ్చే స్వామినే నేను తలుస్తున్నాను. నాకైతే ఆ విధంగానే జరుగుతుంది. ఈ వచ్చే సంవత్సరంకి చాలా బాగా తయారు చేద్దాం అనుకున్నాం. ఇంకా మిగిలిన పనులు కూడా కొంచెం చేయవలసినవి అవి కూడా చేసుకుని దాతల సహకారంతో, గురుస్వామి సహకారంతో చేయటం జరుగుతుంది.
పబ్లిసిటీని కొంచెం మాకు విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం ఆ ఏరియాలో కొంచెం మీరు పబ్లిసిటీని వ్యవహారం చేసి పెడితే మా దేవాలయం, మన దేవాలయం అత్యంత వైభవపేతం. ఒక నదీ తీరాన ఏకశిల 18వ పడి కలిగి రాతి కట్టడంతో ఉండి 365 రోజులు నిత్య గణపతి హోమం జరుగుతూ విజయదశమి నుంచి మకర సంక్రమణ మహాపుణ్యకాలం వరకు అత్యంత వైభవపేత అన్నదానం జరుగుతున్న ప్రపంచంలోనే ఏకైక అయ్యప్ప స్వామి ఆలయం. ఇంతటి.
అలాగే ఈ తిరువాభరణం కార్యక్రమానికి ముందుగా అయ్యప్ప స్వామి పడి పూజ పెట్టడం జరిగిందండి. 14వ తారీఖు ఆదివారం సాయంకాలం 7:45. దానికి కూడా భక్తులందరూ వచ్చేలాగా మొత్తం అంతా కూడా మన ప్రెస్ వారు అందరూ కూడా దీన్ని బాగా హైలైట్ చేస్తూ ఈ ప్రసార మాధ్యమాల ద్వారా అలాగే మన ప్రింట్ అండ్ మీడియా ద్వారా కూడా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొనేలాగా చేస్తారని మరీ మరీ కోరుకుంటూ.